హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే కొంచెం బాధాకరమైనదే. నిన్న గాలి వర్షం వచ్చింది కదండి, కొన్ని మొక్కలు పడిపోయాయి, అవి చూపిస్తాను చూడండి. చెరుకు మొక్క పడిపోయింది, చూసారు ఎలా అయిపోయిందో. మేము ప్రతి సంవత్సరం దీపావళికి తీస్తామన్నమాట. చెరుకు గడలు ఒక ఆరు ఏడు వరకు వస్తాయి, చాలా బాగా వస్తాయి. ఈ సంవత్సరం ఇలా పడిపోయింది అనమాట. ఒక రెండు ఉంటే ఇంక అలా ఉంచాను. చూసారు మొత్తం పడిపోయాయి. చాలా బాధ అనిపించింది తీసేస్తున్నప్పుడు. ప్రతి సంవత్సరం చక్కగా తీస్తామన్నమాట. నిన్న చాలా పెద్ద గాలి వాన వచ్చింది కదండి, దానివల్ల ఇలాగ అయిపోయిందనమాట. పడిపోయినవన్నీ తీసాను చూడండి. అది ఇలా సన్నగా వచ్చాయన్నమాట. ఇవి పనికిరావు కదా తినడానికి, పడేసాము. చూడండి ఇలా పడిపోయిందనమాట. ఇవన్నీ తీసేసాను ఇంకా నేను. వామ్మ ఒక్కొక్కటి పడిపోయిందండి చూడండి, మొత్తం కొమ్మలు ఇరిగిపోయాయి. ఇవి చాలా లేతగా ఉంటాయి కదా, దానివల్ల ఏంటంటే కొమ్మలు ఆకులు మొత్తం పడిపోయాయి అనమాట. ఎంత బాగా వచ్చిందో వామ మొక్క, ఇలా అయిపోయింది. తర్వాత వంకాయ మొక్కలు కూడా కొన్ని పడిపోయాయి, అవి కూడా తీసి మళ్ళీ సర్దుకున్నాను. కొన్ని మొక్కలు పడిపోయినందుకే నాకు చాలా బాధ అనిపించింది. మరి రైతులు అంత పంట వేసి గాలి వర్షానికి పడిపోతే వాళ్ళు ఎంత బాధపడతారు కదండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.